స్వాగతం. అందరికీ ముందుగా నమస్కారం. శ్రీ BASAVA SANGAMESHWARA BHAKTI TV ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము విషయం ఏంటంటే సంగమేశ్వర దేవస్థానం గురించి మాకు తెలిసింది కొంచెం మీకు చెప్పాలని అనుకుంటున్నాము. సంగమేశ్వర దేవస్థానం పేరు ఎలా వచ్చిందంటే, వెనక నుంచి ఒక జీవనది, ముందు నుంచి ఒక జీవనది, మొత్తం ప్రాణవాటంలాగా మనకు జీవనది పారుతుంది. పడమటి పార్కంగా నడుస్తుంది. ఇది మనకు తెలిసి ఏ పుణ్యక్షేత్రంలో ఇట్లాంటిది లేదు. ఎక్కడైనా తూర్పుకు దక్షిణముకు ఇక్కడ పారింది, కానీ పడమటి పార్కం ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం అంటే సంగమేశ్వర దేవాలయమే. ఇది మదనపల్లి గ్రామంలో ఉంది. దీనికి ప్రతి సంవత్సరము జాతర మహోత్సవాలు జరుగుతాయి, శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. మరి శ్రావణ సోమవారాలు మొత్తం కంటిన్యూగా అన్నదానాలు నడుస్తూనే ఉంటాయి. ఇది ఎట్లంటే ప్రభుత్వంకు అంత పట్టుదల లేక, ప్రభుత్వానికి తెలియక గుడి డెవలప్ లేకపోవడం వల్ల ఈ మధ్యలోనే డెవలప్ చేద్దామని మా గ్రామ ప్రజలను అనుకున్నాము. దాంతోపాటు దీనికి ఉత్సవంలో ఇంచుమించు ఒక 20 కుటుంబాల వరకు ఉత్సవంలో కంపల్సరీ పాల్గొంటారు. వాళ్ళకు హక్కు రూపంలో ఉంది. దాంట్లో నగారం మోయడానికి ఒక సపరేటు, వాళ్ళకందరికీ వాళ్ళకు ఉపాధి గురించి జాతర వరకు అని చెప్పి ప్రతి ఒక్కరికి మామిడి చెట్లు కానీ అట్లాంటి ఎవరిది వాళ్ళకి కంపల్సరీ ఇచ్చారు.
ఎస్సీలకు
నగారం మూత
అంటే ఎస్సీలకు వచ్చింది,
నగారం మోయడానికి ప్రతి ఒక్కరికి ఉంది కానీ ముందు చెట్టు అయితే ఉన్నోళ్ళకు
ఎస్సీలకు ఇచ్చినాము. ఓతను గురించి ఉన్నది. ఓతను
ఓతన్ రూపంలో అందరికీ ఉన్నది. ఇది కొన్ని వందల సంవత్సరాల సంది ఉత్సవాలు జరుగుతున్నాయి. మేమంటే చిన్న చిన్న పిల్లలం కానీ మా తాతలు, ముత్తాతలు, మన తండ్రులు, తర్వాత మేము
దేవుడు కూడా మీ ఇంటికి వస్తాడు. దేవుడు మీ ఇంటికి వస్తాడు.
దేవుడు కూడా మా ఇంట్లోకే వస్తాడు అని పుట్టించండి.
అందరము. ఇంకోటి, ఈ దేవుని ఉత్సవం జరిగేటప్పుడు మాత్రం దేవుడు మా ఇంటిలో నుంచే వస్తాడు. ఇది 4 రోజుల ఉత్సవం జరుగుతుంది. ఒక రోజు 2 రోజులు అయ్యేది కాదు, 4 రోజుల ఉత్సవం జరుగుతుంది. దీనికి నగర మామిడి అని ఇంచుమించు మనకు 1 కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది. అక్కడి నుంచి కింద ఇంకో మామిడి చెట్టు ఉంది. దాన్ని ఏమంటారు? ఇర్సాల మామిడి అంటారు. అక్కడి వరకు ఎప్పుడు దేవుని భూమిలో ఉన్న చెట్లను మొత్తం అర్ర చేసి మనం వేలంపాటలో పాడిన తర్వాతనే ఆ చెట్ల నుంచి వచ్చిన డబ్బుతోనే మనం ఉత్సవం చేస్తాం. అలాగే చందాల రూపంలో వసూలు చేసినా చేస్తాము. నాకు తెలిసి అయితే ఆ చెట్టు నుంచి ఈ చెట్టు వరకు మొత్తం భూమి దేవునికే ఉందన్న
ఉద్దేశం.
ఉద్దేశం. ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ ఉంటారు రెండు మధ్యలో.